Welcome to VM Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము మీకు super simple, amazing tasty potato burger recipe చూపిస్తున్నాము. చాలా సింపుల్గా ఎవరైనా సరే ఈజీగా చేసుకునే తీరులో చేసి చూపిస్తున్నాము. ఎప్పుడూ అన్హైజీనిక్తో ఏవేవో పదార్థాలు వేసి ఎలా చేస్తారో తెలియని బయటి ఫుడ్ తినడం కంటే ఇంట్లో కాస్త ఓపిక చేసుకుంటే చాలు, టేస్టీగా, హెల్తీగా, బయట దొరికేటువంటి వాటికన్నా టేస్టీగా చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సాయంకాలం అవగానే పిల్లలు ఇలాంటి ఫుడ్ని స్నాక్స్ టైంలో తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాంటప్పుడు మన ఈ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. సూపర్ టేస్టీగా బర్గర్ని ఈజీగా చేసేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా బర్గర్ కోసం 3 మీడియం సైజ్ ఆలూని మెత్తగా ఉడికించుకొని ఈ విధంగా మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే అర స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ వెల్లుల్లి పొడి, అర స్పూన్ అల్లం పొడి, అర స్పూన్ చాట్ మసాలా, అర స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, రుచికి సరిపడా సాల్ట్, పావు స్పూన్ మిరియాల పొడి, 2 స్పూన్లు కార్న్ఫ్లోరు, పావు కప్పు బ్రెడ్ క్రమ్స్, 2 స్పూన్లు ఉడికించుకున్న పచ్చి బఠానీ, 2 స్పూన్లు కొత్తిమీర వేసి మసాలాలన్నీ ఆలూకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా చూపించిన విధంగా ఒక స్పాచులా సహాయంతో బాగా అన్నీ కలిసిపోయేలా కలిపేసుకొని చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని కొద్దిగా ఆలు మిశ్రమం తీసుకొని ఇలా బాగా చేతుల మధ్యలో రోల్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా రోల్ చేసుకొని అరచేత్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి. అంటే మనం టిక్కీస్, కట్లెట్స్ చేసుకునేటప్పుడు ప్రెస్ చేసుకుంటాం కదా, ఆ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇలాగే అన్నిటినీ తయారు చేసుకుని ఒక ప్లేట్లో వేసుకొని ఉంచాలి. ఆ తర్వాత మరో మిక్సింగ్ బౌల్లో 1/3 కప్ మైదా, పావు స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఈ పిండిలో బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని పావు కప్పు వాటర్ని కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఉండలు లేకుండా ఈ కన్సిస్టెన్సీలోకి స్లరీని మిక్స్ చేసుకొని మరోవైపు ప్లేట్లో ఆరెంజ్ బ్రెడ్ క్రమ్స్ని పెట్టుకొని ఇందాక తయారు చేసుకున్న ఆలు టిక్కీ ఉన్నాయి కదా, దాన్ని ఈ స్లరీలో నుంచి బాగా కోట్ చేసుకోవాలి. ఇలా అన్ని వైపులా కోట్ చేసేసుకొని బ్రెడ్ క్రమ్స్లో వేసి ఈ బ్రెడ్ క్రమ్స్ కూడా అన్ని వైపులా అయ్యే విధంగా కోట్ చేసుకోవాలి. ఇలా బ్రెడ్ క్రమ్స్ని కోట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఓసారి స్లరీలో ముంచి బ్రెడ్ క్రమ్స్ని కోట్ చేసుకోవాలి. ఈ విధంగా 2 సార్లు బాగా కోట్ చేసుకొని ఒక ప్లేట్లో ఉంచాలి. ఇలాగే అన్నింటినీ కోట్ చేసుకొని మరోవైపు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసి వేడి వేడిగా ఉన్న ఆయిల్లో ఈ కోట్ చేసుకున్న ఆలు టిక్కీస్ ఒక్కోటి వేసి కదపకుండా డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదిపితే కోటింగ్ మొత్తం చెదిరి ఆయిల్ పాడైపోతుంది. కనుక ఇలా ఒక నిమిషం ఆగి మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఒక 5 నిమిషాలకి ఇలా లోపల వరకు బాగా ఎర్రగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత మరో చిన్న బౌల్లో 2 tablespoons mayonnaise, 2 tablespoons tomato sauce వేసి ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బర్గర్ బన్ని తీసుకొని ఈక్వల్ స్లైస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ బర్గర్ని మేము బయట మార్కెట్ నుంచి తెప్పించాము. నార్మల్గా అయితే ఈ బర్గర్ బన్స్ని మేము ఇంట్లో చేసుకోవడానికే ఎక్కువ వరకు ప్రిఫర్ చేస్తాము. కానీ ఇప్పుడు టైం లేక బయట నుంచి తీసుకొచ్చాము. మీలో ఎవరికైనా బర్గర్ బన్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి, మీకోసం తప్పనిసరిగా చేసి చూపిస్తాము. ఇప్పుడు ఈ బర్గర్ బన్ని 2 ఈక్వల్ స్లైసెస్ లాగా కట్ చేసుకొని వీటిపైన మిక్స్ చేసుకున్న సాస్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా బాగా స్ప్రెడ్ చేసే దీనిపైన లెటస్ లీఫ్ని పెట్టుకోవాలి. ఇది కూడా బయట మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఫ్రెష్గా ఉన్న లెటస్ లీఫ్ని తీసుకోండి. తాజాగా ఉన్న లీఫ్తో చేసుకుంటేనే బర్గర్ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఈ లీఫ్ వల్లే బర్గర్ టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. అలాగే దీనిపైన ఆలు టిక్కీని పెట్టి ఆ తర్వాత ఒక చీజ్ స్లైస్, ఈ స్లైస్కి కొద్దిగా సాస్ స్ప్రెడ్ చేసి చివరిగా రౌండ్గా కట్ చేసుకున్న టమాటోస్, ఆనియన్ స్లైసెస్ వేసి ఇలా అన్నింటినీ అరేంజ్ చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్న హాఫ్ స్లైస్తో కవర్ చేసేసి బర్గర్ని హ్యాపీగా ఎంజాయ్ చేయడమే. చూసారు కదండి, ఎంతో కలర్ఫుల్గా చూడటానికి ఇంప్రెసివ్గా టెంప్టింగ్గా ఉంది కదా. ఈ విధంగా బర్గర్ చేసుకొని ఒక్కసారి టేస్ట్ చూడండి. మరోసారి మీరు బయట కాలేజ్ క్యాంటీన్స్లో బర్గర్ని ఆర్డర్ చేయరు. ఈ బర్గర్ రెసిపీని చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ నాన్ వెజ్ని స్టఫ్ చేసి కూడా చేస్తూ ఉంటారు. కానీ మనం చేసిందేమో ఆలు బర్గర్. ఈసారి నాన్ వెజ్లో ఎన్ని రకాలుగా బర్గర్ చేసుకోవచ్చు అవన్నీ కూడా మీకోసం తప్పనిసరిగా చేసి చూపిస్తాము. ఇలా చేసుకున్న వారెవ్వరికైనా సరే పక్కా మనం బయట కొనే బర్గర్ టేస్ట్ వచ్చి తీరుతుంది. మరి ఇంత టేస్టీ అయిన ఈ వెజ్ బర్గర్ రెసిపీని ఫాలో అవుతూ మీరు ట్రై చేయండి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా పిల్లలైతే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేస్తారు. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.